అమెరికా అధ్యక్ష ఎన్నికలపై రష్యా కీలక వ్యాఖ్యలు చేసింది. అమెరికా రాజకీయాలతో తమకు ఎలాంటి సంబంధం లేదని, ప్రస్తుతం తాము ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంపైనే దృష్టి పెట్టామని తెలిపింది. అక్కడ ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉందని, మరిన్ని మార్పులు కూడా చోటు చేసుకునే అవకాశం ఉందని క్రెమ్లిన్ అధికార ప్రతినిధి అభిప్రాయపడ్డారు. అమెరికా ఎన్నికల గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదన్నారు. మరోవైపు ఉక్రెయిన్పై యుద్ధం కారణంగా అమెరికా రష్యా మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలోనే రష్యా సరిహద్దుల గుండా అమెరికా బాంబర్ విమానాలు చక్కర్లు కొట్టడంపై మాస్కో ఆగ్రహం వ్యక్తం చేసింది. తమ యుద్ధ విమానాలతో అమెరికా బాంబర్ విమానాలను అడ్డుకున్నట్లు తెలిపింది. అనవసరంగా అమెరికా రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతుందని రష్యా మండిపడింది.
అమెరికా రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా తాను వైదొలుగుతున్నట్టు ప్రెసిడెంట్ బైడెన్ ప్రకటించారు. సొంత పార్టీలోనే బైడెన్ వైదొలగాలని డిమాండ్లు పెరిగాయి. తరచుగా ఆయన తడబడడం, ఇటీవల ట్రంప్తో జరిగిన డిబేట్లోనూ బైడెన్ తడబడ్డారు. అంతేకాక ఎనభై ఒక్కేళ్ల వయసులో అధ్యక్ష రేసులో ఉండడంపైన పార్టీలోని నేతలు వ్యతిరేకత వ్యక్తం చేశారు. అనారోగ్య సమస్యలున్న నేపథ్యంలో బైడెన్ స్వచ్ఛందంగా వైదొలిగితే మంచిదంటూ రోజురోజుకు బైడెన్పై ఒత్తిడి పెరిగింది. దీంతో ఆయన అధ్యక్ష రేసు నుంచి వైదొలుగుతున్నట్టు ప్రకటించారు. పార్టీ దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని పోటీ నుంచి తప్పుకుంటున్నట్టు బైడెన్ తెలిపారు. ఈ మేరకు పార్టీ కార్యకర్తలకు బహిరంగ లేఖ విడుదల చేశారు. డెమోక్రటిక్ అభ్యర్థిగా Kamala Harris మద్దతిస్తున్నట్లు బైడెన్ తెలిపారు. తాజాగా అమెరికా అధ్యక్ష ఎన్నికలపై రష్యా తొలిసారిగా స్పందించింది. తమకు అమెరికా రాజకీయాలతో సంబంధం లేదని, ప్రస్తుతం తమ దృష్టి అంతా ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంపైనే పెట్టామని తెలిపింది. ఉక్రెయిన్ యుద్ధ లక్ష్యాలను చేరుకోవడానికి ప్రాధాన్యమిస్తున్నట్లు తెలిపింది. రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ అధికార ప్రతినిధి పెస్కోవ్ అమెరికాలోని రాజకీయ పరిణామాలపై స్పందించారు. అమెరికా ఎన్నికలకు ఇంకా నాలుగు నెలల సమయముందని, ఈ సుదీర్ఘ సమయంలో ఎన్నో మార్పులు జరుగుతాయంటున్నారు. వాటి గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదని, ఏం జరుగుతుందో ఓపికగా పరిశీలిస్తూ ఉండాలన్నారు. అయితే రష్యా మాత్రం ఉక్రెయిన్పై చేస్తున్న స్పెషల్ మిలిటరీ ఆపరేషన్ లక్ష్యాలను చేరుకోవడానికి ప్రాధాన్యమిస్తుందని తెలిపారు. తమ దేశంపై రష్యా దండయాత్రను ఉక్రెయిన్ యుద్ధంగా చెబుతుండగా రష్యా మాత్రం స్పెషల్ మిలిటరీ ఆపరేషన్ అని చెబుతోంది. ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దమనకాండను అమెరికా వ్యతిరేకిస్తోంది. ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దాడులను అమెరికా అడ్డుకుంటోంది. యుద్ధానికి కావలసిన ఆయుధాలను అమెరికా అందిస్తోంది. దీంతో అమెరికా రష్యా మధ్య విభేదాలు తలెత్తాయి. రష్యాపై అమెరికా ఆంక్షలు విధించడంతో పాటు రష్యా ఆస్తులను జప్తు చేసి ఆ మొత్తాన్ని ఉక్రెయిన్కు సైనిక సహాయం అందించడంపై పుతిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం అమెరికా ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తోంది. తాను అధికారంలో ఉండి ఉంటే అసలు యుద్ధం జరిగేదే కాదని ట్రంప్ పదే పదే చెప్తున్నారు. ఎన్నికలు పూర్తయి తాను అధ్యక్షుడినైతే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపేస్తానంటూ ట్రంప్ తెలిపారు.
అంతేకాక అధికారంలోకి వస్తే ఉక్రెయిన్కు మద్దతు ఉపసంహరిస్తానని పరోక్షంగా తెలిపారు. ఇదే సమయంలో బైడెన్ అధ్యక్ష అభ్యర్థిగా తప్పుకున్న నేపథ్యంలో రష్యా స్పందించింది. అమెరికా రాజకీయాలతో తమకు ఎలాంటి సంబంధం లేదని, తమ పూర్తి దృష్టి అంతా ఉక్రెయిన్తో కొనసాగుతున్న యుద్ధంపైనే ఉందని తేల్చి చెప్పింది. మరోవైపు ప్రెసిడెంట్ బైడెన్ కోవిడ్ బారిన పడి తన నివాసంలో చికిత్స తీసుకుంటున్నారు. దీనిపై రష్యా మాజీ అధ్యక్షుడు దిమిత్రి మెద్వదేవ్ స్పందించారు. బైడెన్ ఆరోగ్యం బాగుండాలని ఆకాంక్షించారు. రష్యా ప్రత్యేక మిలిటరీ ఆపరేషన్ లక్ష్యాలు నెరవేరబోతున్నాయని దిమిత్రి అన్నారు. ఇదిలా ఉండగా అమెరికా రష్యా మధ్య మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అమెరికాకు చెందిన బాంబర్ విమానాలు తమ దేశ సరిహద్దు సమీపంలోకి వచ్చాయని రష్యా ఆరోపించింది. వెంటనే అప్రమత్తమైన తమ సైన్యం యుద్ధ విమానాలతో వాటిని అడ్డుకున్నట్టు తెలిపింది. ఆర్కిటిక్లో బారెంట్స్ సముద్రంలో ఈ పరిణామం చోటు చేసుకుందని తెలిపింది. తమ సరిహద్దుకు సమీపించిన రెండు వైమానిక విమానాలను తమ ఫైటర్ జెట్లతో అడ్డుకున్నామని రష్యా రక్షణ శాఖ తెలిపింది. వాటిని అమెరికా వాయుసేనకు చెందిన బి ఫిఫ్టీ టూ హెచ్ వ్యూహాత్మక బాంబర్లుగా తమ సైన్యం గుర్తించిందని తెలిపింది. అయితే అమెరికా మాత్రం రష్యా ఆరోపణల్ని ఖండించింది. అంతర్జాతీయ జలాల మీదుగా విమానాలతో గస్తీ నిర్వహిస్తుండడం సాధారణ ప్రక్రియయేనని తెలిపింది. తటస్థ గగనతలంలో వీటిని చేపట్టామని, అంతర్జాతీయ చట్టానికి అనుగుణంగానే నడుచుకున్నామని స్పష్టం చేసింది. అమెరికా చర్యలపై రష్యా ఇటీవల దూకుడుగా వ్యవహరిస్తోంది. నల్ల సముద్రం మీదుగా డ్రోన్ విమానాలు దూసుకురావడం ప్రత్యక్ష సైనిక ఘర్షణకు దారితీస్తుందని ఇటీవల హెచ్చరించింది. ఉక్రెయిన్కు సహాయపడేందుకు తటస్థ జలాల్లో అమెరికా తన డ్రోన్ విమానాలను ఉపయోగిస్తోందని రష్యా ఆరోపిస్తోంది. ఇటువంటి చర్యలు నాటో, రష్యా మధ్య ఘర్షణ ముప్పును మరింత పెంచుతున్నాయని హెచ్చరించింది. ఈ క్రమంలోనే తమ సరిహద్దుల్లోకి అమెరికా బాంబర్లు రావడాన్ని రష్యా తీవ్రంగా పరిగణిస్తోంది.